నేనేమన్నా అంటే అన్నా అంటారు కానీ సిగ్గులేని నీచమైన మా మనుషులు అని చెప్పుకోవడానికి కూడా అర్హత లేని మనుషుల గురించి చెప్తా. ఉత్తరప్రదేశ్లోని భగాపత్లోని తికోలీలో ఉన్న ఓ ప్రాథమిక పాఠశాలలో ముగ్గురు ఆరు నుంచి పది సంవత్సరాల లోపు వయసున్న హిందూ చిన్న పిల్లలు విరామ సమయంలో ఆటలు ఆడుకుంటుండేవారు. ఇదిలా ఉండగా అంతే వయసు గల ముగ్గురు ముస్లిం పిల్లలు వారి వాటర్ బాటిళ్లను టాయిలెట్ కి తీసుకెళ్లి అందులో మూత్రాన్ని కలిపి హిందూ పిల్లలకు తాగడానికి ఇచ్చారు. ఏమీ తెలియని ఆ పిల్లలు ఆ నీరు తాగారు. దాంతో అది దుర్వాసనగా ఉండడం, తేడాగా ఉండడంతో పిల్లలు పాఠశాల ప్రధానోపాధ్యాయుడికి ఫిర్యాదు చేశారు. ఒక ముస్లిం పిల్లవాడు తన తండ్రి మొబైల్ ఫోన్లో ముస్లిమేతరులు మూత్రం తాగాలని సూచించే కంటెంట్ ను చూశాడని, దాని ఫలితంగా అతను ఇలాంటి పని తన తోటి వారి పట్ల చేశాడని పోలీసుల దర్యాప్తులో తేలింది. పిల్లలను అలాంటి చర్యలకు ప్రేరేపిస్తున్న స్థానిక మతాధికారి ఈ సంఘటన వెనక ఉన్నాడని గ్రామస్తులు కూడా ఆరోపిస్తున్నారు. ఈ సంఘటనలో మతాధికారి ప్రమేయం ఉండొచ్చని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు అంటున్నారు. ఎందుకంటే ఇటీవల ఆగస్టు పదిహేనున ఈ మతాధికారి కొంతమంది పిల్లలను మసీదులోకి పంపించాడు. పిల్లలను తిరిగి పిలిచినప్పుడు వారు వెంటనే అల్లాహో అక్బర్ అని నినాదాలు చేయడం ప్రారంభించారు. ప్రజలు జోక్యం చేసుకోవడంతో పరిస్థితి సద్దుమణిగిందని అప్పటి సంఘటన గుర్తు చేసుకున్నారు ప్రధానోపాధ్యాయుడు.